ఈ సభలో ఎంతోమంది విద్యాధికులు ఉన్నారు, హైలీ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నారు. నేను ఒక విషయం చెప్తున్నాను. నేను 1998లో తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నాను. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మేము పార్టీ నుండి డీవియేట్ అవ్వలేదండి. ఎందుకంటే పార్టీ మనకి ఇచ్చే భరోసా అలాంటిది. ఆయన ఎంతోమంది మరి బడుగు బలహీన వర్గాలలో మరి కొట్టి మిట్టాడుతున్నటువంటి వ్యక్తుల్ని చంద్రబాబు నాయుడు గారు పైకి లేవదీసి వారికి సముచితమైన స్థానం కల్పించడంలో ఆయన చాలా ప్రసిద్ధులు, మీకేం సందేహం లేదు. పార్టీ మనకు కొన్నిసార్లు పదవి ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. పదవి ఇవ్వలేదని మనము పని చేయటం మానకూడదు. 1998లో నేను ఇంజనీరింగ్ పూర్తి చేసి అప్పుడే ఫ్రెష్గా ఎల్ఎన్టీలో జాబ్ చేస్తూ నేను ఒక మీటింగ్ హాజరయ్యానండి. తెలుగుదేశం పార్టీ మీటింగు జరుగుతుంది, ఆ మీటింగ్కి వెళ్ళాను. దానిలో అక్కడ ఉన్నటువంటి నాయకులు మీలో ఎవరైనా మాట్లాడాలని ఆసక్తి ఉంటే మాట్లాడండి అన్నారు. ఆ రోజు నేను మాట్లాడాను చంద్రబాబు నాయుడు గారి యొక్క మరి విషయాలు మాట్లాడినప్పుడు వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ రోజుల్లోనే ఆయన ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలో అగ్రగణ్యం గల రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ఆయన ఎంతగానో ఆశపడ్డారు. దాని గురించి చాలా కృషి చేశారు ఆయన. అయితే మన పార్టీ సభ్యులందరూ కూడా, మన పార్టీ వారు అందరూ కూడా, ప్రజలందరూ, ఇన్ఫ్యాక్ట్ ప్రజలందరూ కూడా ఆయనకి సపోర్టివ్గా ఉండాలి ఎల్లప్పుడూ కూడా. అప్పుడు ప్రభుత్వం పనితీరు ఇంకా మెరుగ్గా ఉంటుంది. మనం కలిసి పనిచేయాలి. ఏ రోజున మనలోకి డీవియేషన్ రాకూడదు. ఈ రోజున పెట్టుబడులు పెట్టించడంలో చాలా సుప్రసిద్ధులు చంద్రబాబు నాయుడు గారు. దేశీయంగా కాకుండా విదేశాల నుండి, ప్రపంచంలో ఉన్నటువంటి నలుదేశాల నుండి ఎంతోమంది ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఆయన ఆకర్షించి మన రాష్ట్రానికి, తద్వారా మన దేశానికి, ఇండైరెక్ట్గా మన దేశానికి కూడా ఆయన అభివృద్ధిని కలిగింపజేసే ఒక బాధ్యతాయుతంగా పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారని నేను చెప్తున్నాను. కనుక ఆయన విషయం మనము పరిశీలించినప్పుడు is an architect of people's life.
అనేక మంది మనుషుల జీవితాల్ని ఆయన కట్టాడు. చాలామంది మంత్రులు, ముఖ్యమంత్రులు నగరాలను కడతారు, పట్టణాలు కడతారు. ఈయన పట్టణాలు నగరాలు కాకుండా అవి మాత్రమే కాకుండా ప్రజల జీవితాల్ని కట్టడంలో ఆయన ఇండైరెక్ట్గా అంటే పరోక్షంగా మరియు ప్రత్యక్షంగా ఆయన యొక్క పాత్ర చాలా గొప్పదని నేను మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను.